రవిచంద్ర వదిరాజ్ అన్న గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. అన్న, ఎట్లా ఉంది ఇక్కడ పొజిషన్? డోర్ టు డోర్ మీరు ప్రచారం చేస్తా ఉన్నారు, ప్రజలు ప్రజలు ఎలా స్పందిస్తున్నారు?
ప్రజలు ఏ ఇంటికి పోయినా తలుపులు తీసి కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి అడుగుతున్నారు. మేము అడుగుతున్నాం, స్నాక్స్ కూడా తినిపించారు. ఇప్పుడు ఖచ్చితంగా కేసీఆర్ గారే మంచిగా ఉండేనండి, కేసీఆర్ గారి పాలనే బ్రహ్మాండంగా ఉండే, మళ్ళీ సారే రావాలి అని చెప్పేసి మా ఓటు ఖచ్చితంగా మేము వేస్తాం. మేము వేయడం కాకుండా మా అందరికి కూడా, మా ఇక్కడ ఉన్న వాళ్ళ స్నేహితులకు, పక్కన వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేసి బ్రహ్మాండంగా చేస్తున్నారు. మీరు ఆల్మోస్ట్ మీరు టీవీలు, ఛానళ్ళు, పేపర్లు అన్ని చెప్పేసాయి ఆల్రెడీ Jubilee Hills BRS party గెలిచిందని. ఇక మేము మా ప- మా పని మేము, మా కష్టం మేము పడుతున్నాం. ఎందుకంటే మా మెజార్టీ కావాలి. ఇది యూసుఫ్ గూడ అభ్యర్థి సొంత డివిజన్. ఇక్కడ కూడా మేము మెజార్టీ తెచ్చుకున్నా తెచ్చుకోవాలి, ఎక్కువ మెజార్టీ కూడా తెచ్చుకోవాలని మా ప్రయత్నం కొనసాగిస్తాం. ఖచ్చితంగా గెలిచాం. అట్లా అని చెప్పేసి మా వాళ్ళు ఎక్కడ కూడా నిర్లిప్తతగా లేరు. ఇరవై నాలుగు గంటలు ఇంకా ఇంకా ఎక్కువనే పనిచేస్తున్నాం పనిచేస్తున్నాం. మాకు ఒక తెలంగాణ రాష్ట్రానికి ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఒక బూస్టప్ ఎలక్షన్ కాబోతుంది. ఇది గోపీనాథ్ గారు ఇప్పుడు వారు లేని లోటు సునీత గారి ద్వారా ఈ డి- డివిజన్ కానీ నియోజకవర్గ ప్రజలకు కానీ వారి కుటుంబం అండగా ఉంటది. జూబ్లీహిల్స్ ప్రజలు, ఓటర్లు కూడా సునీత గోపీనాథ్ గారికి కూడా అండగా సపోర్ట్ ఇస్తున్నారు. ఇవి నాలుగోసారి గెలిపించుకోబోతున్నారు. బ్రహ్మాండంగా మంచి మెజార్టీతో గెలుస్తాం. ఇది బీఆర్ఎస్ పార్టీకి ఒక బూస్టప్, ఒక మంచి కానుక రేపు ఇరవై ఎనిమిది ఎలక్షన్.
నిన్న రే- సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, కాంగ్రెస్ ఉన్నంత సేపే ముస్లింకి ఏమాత్రమైన గౌరవం ఉంటుంది, కాంగ్రెస్ లేదు అని అంటే మీకు ఎలాంటి గౌరవం అన్నట్టుగా మాట్లాడారు. దీన్ని ఎలా చూస్తారు?
ఆయన ఏ రోజు కూడా ఏ రోజు కూడా ముస్లింల కోసం కొట్లాడిన వ్యక్తి కానే కాదు. ఎందుకంటే మీరు రెండు సంవత్సరాలుగా వస్తుంది, ఒక ముస్లింకు ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నారు తెలుసు మీకు, ఎంత పర్సెంటేజ్ ఉందో తెలుసు. వాళ్ళను పూర్తిగా అగౌరవపరిచారు. ఎక్కడండి మా కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిదిలో మొదటిసారి ప్రభుత్వం అయిపోయిన తర్వాత రెండోసారి తిరిగి రాగానే ఇద్దరే మ- ఉండే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు, మహమ్మద్ అలీ గారు ఉప ముఖ్యమంత్రి గారు ఉండే. ఆరు నెలల దాకా, దాదాపు నాలుగైదు నెలలు కేబినెట్ ఎక్స్పాన్షన్ చేసుకోకపోయినా వారిద్దరే ఉండే. ఆ ఇద్దరులో ఒక ముస్లిం సోదరుడే డిప్యూటీ సీఎం ఉండే. అది కేసీఆర్ గారి ముస్లిం సోదరులకు ఇచ్చే గౌరవం. మీరు ఆపద మొక్కులు మొక్కుతున్నాను, ముస్లిం సోదరులు జారిపోయారని తెలిసి అజరుద్దీన్ గారికి మంత్రి పదవి ఇచ్చి ఏదో ప్రయత్నం చేస్తే అది బూమరాంగ్ అయిపోయింది. ముస్లిం సోదరులు తీవ్ర కోపంతో ఆగ్రహంతో ఉన్నారు, ఇప్పుడు మమ్మల్ని గుర్తిస్తే అని. ఎందుకంటే ఆయనకు ఇంతకుముందు ఈ ఎలక్షన్ లోనే ఓడిపోయిండు గోపీనాథ్ గారు. మరి ఇప్పుడు సీట్ ఇయ్యలేదు, సీట్ ఇవ్వడానికి అప్పుడు పనికి రాలేదు, వేరే వాళ్ళకి సీట్ ఇచ్చావు. కానీ మళ్ళీ ముస్లిం సోదరులు ఎక్కడ ఓట్లు లేరో ఆవేశంగా ఉన్నారో నువ్వు చల్లార్చే ప్రయత్నం చేస్తావు, అది చల్లారలేదు, ఇంకా ఎక్కువ మండింది. మా కోసం అహర్నిశలు వాళ్ళే, మా సోదరులే ఎక్కువ కష్టపడుతున్నారు. వాళ్ళ ఓట్లతో బ్రహ్మాండంగా గెలవబోతున్నారు. వారు మాకు బాగా సపోర్ట్ కూడా చేస్తున్నారు. దువా దేరే, ఆశీర్వాద్ కర్రే.